ఒకసారి భోజరాజు ఒక విచిత్రమైన సమస్య ఇచ్చాడు. సముద్రానికి అనేక పర్యాయ పదాలు ఉన్నాయి. అంభోధి, జలధి, పయోధి, ఉదధి, వారాన్నిధి, వారిధి అని ఆరు సమానార్థక పదాలు ఆఖరి పాదంగా ఇచ్చి పూరించమన్నాడు. కాళిదాసు ఒక చక్కటి కథ ఊహించాడు. పార్వతికి కోపం వచ్చింది. ఎందుకు? తన భర్త తనకు సవితిని తీసుకొని రావడమే కాక ఆమెని నెత్తి మీద పెట్టుకొని కూర్చుంటే కోపం రాదా? కుమారుడైన షణ్ముఖుడికి తన కష్టం చెప్పుకుంది. కుమారుడికి కోపం వచ్చింది. నేరుగా పరమశివుడి దగ్గరకు వెళ్ళి, నాన్న, అమ్మకు కోపం వస్తున్నది, నువ్వు నెత్తిన పెట్టుకున్న గంగమ్మను విడిచిపెట్టు అన్నాడు. కుమారా, చిరకాలంగా నా దగ్గరే ఉంటున్న గంగ నేను వదిలేస్తే పాపం ఎక్కడికి పోతుంది అన్నాడు మహాదేవుడు. సవితి తల్లిని తండ్రి వెనకేసుకుని రావడం షణ్ముఖుడికి బొత్తిగా నచ్చలేదు. ఏమవుతుంది, ఎక్కడకు వెళుతుంది అంటే తనేం చెప్తాడు? బంగాళాఖాతంలోకి వెళ్ళమను, నాకేమిటి, నదీనాం సాగరో గచ్చతి అన్నట్లుగా కోపంగా తన ఆరు ముఖాలతో ఆరుసార్లు చెప్పాడు. అంభోధి, జలధి, పయోధి, ఉదధి, వారాన్నిధి, వారిధి. చమత్కారంగా కాళిదాసు ఇలా పూరించాడు. అంబా కుప్యతి తాత మూర్ధ్ని విలసత్ గంగేయం ఉత్సృజ్యతాం విద్వన్ షణ్ముఖ కాగతి మయి చిరాత్ అస్యాహ స్థితాయాహ్వద. కోపావేశవశాత్ అశేషవదనైః ప్రత్యుత్తరం దత్తవాన్. అంభోధి జలధి పయోధి రుదధి వారాన్నిధి వారిధి. నీవు నెత్తిన గంగను పెట్టుకుని తిరుగుతున్నావని అమ్మకు కోపం వచ్చింది. ఈ గంగను విడిచిపెట్టు. సర్వం తెలిసిన షణ్ముఖుడా, పాపం చిరకాలంగా నన్ను నమ్ముకొని నా దగ్గరే ఉంటున్నది, ఇప్పుడు బొమ్మంటే ఎక్కడికి పోతుంది అన్నాడు శివుడు. అప్పుడు షణ్ముఖుడు కోపంతో తన ఆరు ముఖాలతో సముద్రంలోకి పొమ్మను అని ఆరుసార్లు సముద్రం సముద్రమని సముద్రానికి పర్యాయ పదాలు ఆరు చెప్పాడు. ఈ అద్భుతమైన ఊహకు, పూరణకు భోజరాజు సంతోషంతో సింహాసనం దిగివచ్చి కాళిదాసును కౌగిలించుకున్నాడు. ఉచిత రీతిని సత్కరించాడు. స్వస్తి.